చెప్పిన ప్రకారము ఈసారి మాత్రం బుగ్గ జాతరలో ఏర్పాట్లు చాలా చక్కగా చేశారని చెప్పుకోవచ్చు. ఈసారి ఈ సంవత్సరమే ఎండోన్మెంట్ అధికారులు దీన్ని ఎండోన్మెంట్ పరిధిలోకి ఈ టెంపుల్ వచ్చింది కాబట్టి ఎండోన్మెంట్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని ఎంతో అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారని కూడా చెప్పుకోవచ్చు. కోనేరులో కూడా ఎంతో చక్కగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఆలయం మొత్తం మాత్రం చూసుకుంటే భక్తులతో కిటకిటలాడుతుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి, అలాగే కార్తీక మాసము, అలాగే బుగ్గ జాతరలోని శివ బుగ్గరామలింగేశ్వర స్వామి దర్శనానికి మాత్రం భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసారని చెప్పుకోవచ్చు. భక్తులు మనతో పాటు ఉన్నారు, ఎవరినైనా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, ఏ ఊరు మీది?
మాది ఇబ్రహీంపట్నం.
ఇబ్రహీంపట్నం. అంటే ప్రతి ఇయర్ వస్తారా ఇక్కడికి?
ప్రతి ఇయర్ వస్తాం.
ఎట్లా ఉంటుంది ఇక్కడ?
చాలా సంతోషంగా ఉంటది ఇక్కడికి వస్తే.
అవునా, ప్రశాంతంగా ఉంటుంది కదా మనసు
ప్రశాంతంగా ఉంటది. చాలా ఆనందంగా అనిపిస్తది. ఈడికి వచ్చి పోతే చాలా ఆనందంగా అనిపించి మనకెప్పుడు ప్రతి సంవత్సరం రావాలి. మనకు ఆ దేవుడు కోరిన కోరికలు తీరాలని మేము కోరుకున్నాము.
కోరుకుంటారు. ఈసారి ఏర్పాట్లు ఎట్లున్నాయి ఇక్కడ?
పోయినసారి కంటే ఇంకా మెరుగైన ఈసారి ఏర్పాట్లు.
బాగున్నాయి ఏర్పాట్లు.
చాలా నీట్‌గా, చక్కగా చాలా ఏర్పాట్లు చేశారు. మంచిగా డెవలప్ చేస్తున్నారు. ఇంకా కావాలని కోరుకుంటున్నాము.
ఓకే అమ్మా. ప్రతి సంవత్సరం అని?
ఆ! తెలుసు గానీ ఇంతకుముందు ఒకసారి వచ్చినా గానీ అప్పుడు ఇంత లేదు. 4 ఇయర్స్ బ్యాక్ వచ్చిన.
అవును, అప్పుడు ఇంత ఏర్పాట్లు చేయలేదు.
ఆ! ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువున్నాయి.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
హ్మ్.
అంటే ఈ ఏర్పాట్లు కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి, ఈరోజు కార్తీక పౌర్ణమి స్పెషల్ డే మహిళలకి ముఖ్యంగా మంచిగా అనిపిస్తుందా?
బావుంది. ఆ! అవును. <chuckles> బావుంది. బావుంది మేడం. ఆ! బావుంది మేడం.
ఓకే అండి. వీడియో తీసివా? చూసాం కదా, ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. ఆలయం నుంచి బ్యాక్ సైడ్ నుంచి కనుక ఇట్లా మట్టి మార్గాన స్టెప్స్, అంటే అప్పటి స్టెప్స్ కాబట్టి కొంచెం ఇవి శిథిలంగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ స్టెప్స్ నుంచి కనుక ఇక్కడ కిందికి వెళ్తే మనకు అక్కడ కోనేరు, అలాగే గుండము, అక్కడ అందరూ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. స్నానాలు ఆచరించి అక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి దర్శనానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని కూడా దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అబ్జయ్ తాగడం కూడా జరుగుతుంది. ఈ వాటర్ని పట్టుకొని తాగుతారు, అభిషేకాలు చేసుకుంటారు, అలాగే స్నానాలు కూడా ఆచరిస్తారు. సో ఇవి కొన్ని కొన్ని ఫ్లోటింగ్ తక్కువ ఉంది కాబట్టి ఈసారి పైప్ లైన్ల ద్వారా, బోర్ వాటర్ ద్వారా కూడా యూజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అసలైన వాటర్ మాత్రం ఇక్కడ నుంచి ఇలా వస్తూ ఉంటాయి. ఈ వాటర్ని తీసుకెళ్ళి అభిషేకానికి యూజ్ చేస్తూ ఉంటారు అందరూ. మాట్లాడతావా నువ్వు? చూస్తున్నాం కదా, అరుట్ల బుగ్గ జాతరలోని ఇక్కడ సేమ్ రామలింగేశ్వర స్వామి ఆలయం దగ్గరనే ఉన్నాము. ఇదే అనమాట మెయిన్ ఆనవాళ్ళు. సో ఇక్కడ ఏదైతే బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుందో ఇదే ఇక్కడ ఉంది అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడికి మాత్రం భక్తులు అధిక సంఖ్యలో అక్కడ స్నానాలు ఆచరించి ఇక్కడ రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారు. ఈ కార్తీక మాసంలోనే ఈ పూజను ఎక్కువగా నిర్వహిస్తుంటారు కాబట్టి మహిళలు, చిన్నపిల్లలు అలాగే అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చారని చెప్పుకోవచ్చు. నమస్తే అమ్మ, మీ పేరు?
మా పేరు జ్యోతి మేడం.
అటు మళ్ళీ ఒకసారి మానలో ఏం కాదు. ఎక్కడి నుంచి వచ్చినావు?
లోయపల్లి.
ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుందా? మీ పేరు?
నూకరత్నం దేవి. దేవి.
బాగుందా అమ్మ? ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
చాలా బాగుంది.
ఓకే.
మీరు మాట్లాడండి సార్. మీ పేరు?
విష్ణువర్ధన్ రెడ్డి, హైదరాబాద్.
ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్ నుంచి. అంటే ప్రతి ఇయర్ వస్తుంటారా? ఈసారే వచ్చారు?
15 ఇయర్స్ నుంచి వస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
మాకు బాగుంటుంది,
బాగుందా ఇక్కడ? ఈసారి ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి?
మంచిగా ఉన్నాయి, పర్లేదు.
మంచిగా ఉన్నాయి. ఓకే.
ఎట్లున్నాయని సమస్య కాదు కానీ మాకు మంచిగా అనిపిస్తుంది.
ఆహా, ఓకే. ఇప్పుడు అక్కడ చూసినాం కదా, గుండం దగ్గర ఏదైతే ఉందో అందరూ స్నానాలు ఆచరించి అలాగే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి త్రిశూలము, అలాగే నందీశ్వరుడు, అలాగే శివలింగము, ఈ మూడు ఉన్నాయి కదా. ఈ మూడింటిని ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పూజిస్తారనమాట. సో శివుడికి అభిషేకం ఎంత చేస్తే అంత మంచిది కాబట్టి శివుడికి మాత్రం పాలతోని, అలాగే వాటర్తోని, బిల్వపత్రాలతోని, తులసి దళాలతోని కూడా ఇక్కడ అభిషేకాన్ని నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మీ పేరమ్మా?
రాణి.
రాణి. ఎక్కడి నుంచి వచ్చారు?
కుర్మేడ్ మేడం, మాల అవతల.
కుర్మేడు, ఇక్కడే కదా, చాలా దూరం.
చాలా దూరం, చాలా దూరం నుంచి వచ్చిన మాలు.
మాల. ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది మేడం. ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చినాం ఇప్పుడు.
దగ్గరికి రా.
ఫస్ట్ టైం ఇప్పుడే వచ్చినాం, చాలా మంచిగా అనిపిస్తుంది. అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని వచ్చేసినాం. ఇక మా చెల్లె రమ్మంటే వచ్చేసినాము.
ఎట్లా మంచిగా అనిపిస్తుందా?
బాగుంది, చాలా బాగుంది.
అంటే కార్తీక పౌర్ణమి రోజున మనకు దగ్గరలో ఉన్న టెంపుల్ కాబట్టి అన్ని సౌకర్యాలు, అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయా?
రావాలనిపిస్తుంది. బాగానే ఉన్నాయి మేడం, మస్తు ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయి మేడం.
మంచిగా ఉన్నాయి.
చుట్టుపక్కల ఏడా లేదు మేడం, ఇంత గ్రాండ్గా బాగుంది.
అవును, అంటే అన్ని ఒకే దగ్గర ఉన్నాయి కదా, గుండము ప్లస్ శివలింగము ప్లస్ వాటర్ అన్ని బాగున్నాయి కాబట్టి.
బాగుంది. మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా మాట్లాడు మాట్లాడు.
మాట్లాడతావా? దా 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 మాట్లాడుతున్నా, మంచి దగ్గరికి వస్తున్నావా? వాయిస్ వస్తుంది. చెప్పు, మీ పేరు?
పర్వాలేదు. నా పేరు కృష్ణవేనండి, మీర్పేట నుంచి.
ఎట్లుంది?
చాలా బాగుంది అసలు ఫస్ట్ టైం మీర్పేట్.
ఎక్కడి నుంచి వచ్చావు? మీర్పేట నుంచి వచ్చావా? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా బాగుంది. దేవుడిని ఇంత దగ్గర నుంచి చూడడం చాలా ఫస్ట్ టైం అసలు. ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ టైం ఫ్యామిలీ మొత్తం తీసుకొని వద్దాం అనుకుంటున్నాం.
ఓకే, సడన్ గా వచ్చారా?
సడన్ ప్లాన్ తోటి వచ్చినాం.
బాగుంది. అంటే ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి.
అన్నీ చాలా బాగున్నాయి,
ఓకే, స్నానాలు ఆచరించి మంచిగా పూజలు చేసుకోవడానికి లేడీస్కి అన్ని బాగానే ఉన్నాయా?
అన్నీ బాగానే ఉన్నాయి మ్యామ్.
ఓకే. రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు karthika masam, అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పంతులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి పంతులు, ఎట్లా ఉంది ఈసారి?
ఈసారి ఉదయం 5:30కు ప్రారంభమైన రథాలు
దగ్గరికి రా.
ఉదయం 5:30 నుంచి ఇప్పటి వరకు రథాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇప్పటికే 50కి ఎక్కువగా రథాలు జరిగినాయి. ఇంకా 20 దాకా రథాలు బయట వెయిట్ చేస్తున్నారు.
అంటే వీళ్ళు ముందే టోకెన్స్ తీసుకుంటారా?
టోకెన్స్ ఏమి ఉండవండి ఇక్కడ, టోకెన్స్ పద్ధతి ఏం లేదు.
ఏముండవు.
రథాలు నిర్వహించిన తర్వాత దక్షిణతోటే ఉంటుంది, టోకెన్స్ అనేది ఏం లేదు ఇక్కడ.
ఓకే. అంటే కొంచెం ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలనుకుంటే వాళ్ళకి ఎట్లా ఛాన్స్ ఇస్తారు?
అంతే ఎక్సర్సైజ్ రథాలు బట్టి వాళ్ళ నిన్న రథాలు వచ్చితే బట్టి వాళ్ళకి పీటలు ఇస్తాము, పీట ఇచ్చి నిర్వహిస్తాము.
ఓకే ఓకే,
ఎక్కువ టోకన్లు కానీ ముందు వచ్చి చెప్పుడు కానీ అవన్నీ ఏమి ఉండవు.
అవన్నీ ఏం లేవు.
ఎంతమంది వచ్చినా వాళ్ళకు రథాలు చేస్తాము, రథ కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ఈ 15 రోజుల పాటు ఈ వ్రత కార్యక్రమం ఉంటుందా? 15 రోజుల పాటు
15 రోజుల నుంచి ఎక్కువ ఉంటుంది. హాలిడేనకు ఇంకెక్కువ ఉంటుంది వ్రతాలు.
ఎంత ఉంటుందండి ఈ వ్రతానికి టికెట్?
అంటే టికెట్ ఏమి ఉండదండి, టికెట్ ఏమి ఉండదు.
ఎంత తీసుకుంటారు జనరల్? టికెట్ ఏముండదు, ఫ్రీయే.
అంటే దక్షిణ అయిపోయిన తర్వాత పంతులకు దక్షిణ ఇస్తారు, దక్షిణ ఇస్తారు అంతే.
ఓకే, పంతులకి దక్షిణ ఇవ్వాలంతే. ఓకే ఓకే.
టికెట్ టోకెన్ ఏమి ఉండదు.
చూసారు కదా, ఇక్కడ karthika masam సందర్భంగా వ్రతాలు కనుక నిర్వహించుకునే మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చి వ్రతాలు ఉచితంగానే వ్రతాలు చేస్తారు. టోకెన్స్ అమౌంట్ పే చేయడము ఏమీ ఉండదు. వ్రతం అయిపోయిన తర్వాత మనం ఇంట్లో చేసుకున్నా కూడా పంతులకి ఎట్లయితే దక్షిణ ఇస్తామో ఆ రకంగా ఒక పండు మనకిష్టం, మన తోచినంత దక్షిణ మాత్రం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఈ 15 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు చెబుతున్నారు. ఓకే పంత్. అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అనే తేడా లేకుండా అందరూ ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి శివయ్య భక్తులు అనిపించుకుంటున్నారు. సో ఇక్కడ దగ్గరికి చూస్తున్నాము, ఇక్కడ చాలామంది కార్తీక మాసము అలాగే కార్తీక పౌర్ణమి కాబట్టి ఇక్కడ ఉసిరికాయల పైన దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉన్నారు. సో ఇక్కడ చూడమ్మ ఒకసారి. ఏం పేరు నీ పేరు?
పద్మ.
పద్మ. ఏ ఊరు నుంచి వచ్చావు?
తుర్కయంజాల్.
తుర్కేంజాలా? అంటే ప్రతి సంవత్సరం వస్తావా ఇక్కడికి?
10 సంవత్సరం వస్తాం.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది, మంచిగా అనిపిస్తుంది. సంవత్సరం సంవత్సరం వస్తున్నాం.
ఈసారి ఏర్పాట్లు ఎట్లున్నాయి ఇక్కడ?
మంచిగా ఉన్నాయి ఈసారి.
మంచిగా ఉన్నాయా? ఓకే. అంటే నువ్వు ఎన్ని 365 ఒత్తులు వెలిగిస్తున్నావా?
350.
365. ఓకే. అంటే అట్లా వెలిగిస్తే ఏమని చెప్తారు జనరల్గా?
సంవత్సరం మొత్తం ముట్టించినట్టు
సంవత్సరం మొత్తం మన చేసిన పాపాలు కానీ అన్నీ పోతాయి అని చెప్తారు.
పాలన్నీ పోతాయి.
ఓకే ఓకే. ఇక్కడ చూసుకోవచ్చు శివలింగానికి అభిషేకాలు కానివ్వండి, లేకపోతే బిల్వపత్రాలతో కానివ్వండి ఇక్కడ పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే శివయ్యకు కొంచెం కోపం ఎక్కువ కాబట్టి ఇట్లా వాటర్ కానీ లేకపోతే అభిషేకాలు కానీ చేస్తే శివయ్యకున్న కోపం తగ్గి మనకు మంచి చేస్తాడని ఒక ప్రతీతి అయితే ఉంది. సో అందుకే శివలింగం పైన ఎన్ని వాటర్ ఎంత అభిషేకం చేస్తే అంత పుణ్యం వస్తుంది, అంత మంచిగా చూసుకుంటారని కూడా చెప్తూ ఉంటారు. మీ పేరమ్మా? ఇక్కడ చూడమ్మా.
నా పేరు మణి అండి.
మణి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుండి.
హైదరాబాద్ నుంచి. ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడికి?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఇప్పుడే ఫస్ట్ టైం. ఎట్లా అనిపిస్తుంది?
అసలు ఏదో కొత్త వింతే ఉంది, చాలా బాగుంది, ఎగ్జైట్మెంట్ ఉంది చాలా.
అవునా, బాగుందా? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
అద్భుతంగా ఉన్నాయి.
అద్భుతంగా ఉన్నాయి. ఓకే. చేశారా మీరు శివ అభిషేకం చేశారా?
ఇప్పుడే ఇంకా వచ్చినాము, ఇప్పుడే వచ్చినాము, స్నానం అయిపోయింది, పూజ చేసుకోవాలి.
ఓకే. చేయండి చేయండి.
ఓకే ఓకే అండి.
ఓకే. ఆఫ్ చేయి. మీరు మాట్లాడతారమ్మా?